పింఛన్లను పెంచండి, వృద్ధులు, వితంతువులు, దివ్యాంగుల ఖర్చులకు సరిపోవడం లేదు. పార్లమెంటు స్థాయి సిఫార్సు సంఘం. గ్రామీణ ప్రాంతాల్లోని వృద్ధులు, వితంతువులు, దివ్యాంగులకు ఇచ్చే పింఛన్లు పెంచాలని పార్లమెంటు స్థాయి సంఘం సిఫార్సు అయితే చేసింది. నేరుగా నగదు బదిలీ వ్యవస్థలోని లోపాలను సరిచేయాలని, ఉపాధి హామీ కూలీల్లోని వేతనాల్లో జాప్యాన్ని నివారించాలని మరి సూచించింది. గ్రామీణాభివృద్ధి పంచాయతీరాజ్పై ఏర్పాటైన స్థాయి సంఘం తన ఎనిమిదవ, తొమ్మిదవ నివేదికలను గురువారం పార్లమెంటులో సమర్పించింది. పెరిగిన ధరల నేపథ్యంలో కనీస అవసరాలు తీర్చడానికి పింఛన్ల సొమ్ము ఏమాత్రం చాలడం లేదని, పెరుగుతున్న జీవన వ్యయాల ఆధారంగా పింఛన్లను సవరించాలని, జాతీయ సామాజిక సాయం పథకం దరఖాస్తులను సరళీకరించాలని, దానిని ఇతర సామాజిక భద్రతా పథకాలతో అనుసంధానం చేయాలని, పింఛన్లలో తన భాగస్వామ్యాన్ని కేంద్రం మరింత పెంచాలని, తద్వారా ఆర్థిక భారం విషయంలో కేంద్రం రాష్ట్రాల మధ్య అసమానతలను తగ్గించాలని, పింఛన్ల పంపిణీలో ఆలస్యాన్ని నివారించేందుకు నిధులు విడుదలలో పారదర్శకతను పాటించడం కోసం ట్రాకింగ్ వ్యవస్థలను మెరుగుపరచాలని, అధికార వ్యవస్థ నుంచి అడ్డంకులు లేకుండా ఈ పథకాన్ని విస్తరించాలని, అర్హులైన ప్రతి ఒక్కరికి లబ్ధి కలిగేలా చర్యలు చేపట్టాలని గ్రామీణ ప్రాంతాల్లో ఎన్ఎస్పి ప్రభావంపై స్థాయి సంఘం ఇచ్చిన తొమ్మిదవ నివేదిక పేర్కొంది. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం వేతనాల చెల్లింపులో జాప్యంపై స్థాయి సంఘం తన ఎనిమిదవ నివేదికలో ఆందోళనను వ్యక్తం చేయగా, జాప్యం కారణంగా లక్షలాది మంది గ్రామీణ కూలీలకు జీవనం దుర్భరంగా అవుతుందని, ఉపాధి హామీ పథకం బడ్జెట్ కేటాయింపులు తగ్గించడంపైన స్థాయి సంఘం నిరసన వ్యక్తం చేసింది. డిజిటల్ పరిజ్ఞానం ఎంతగానో ప్రగతి సాధించినా ఉపాధి కూలీలు తమ వేతనాల కోసం సుదీర్ఘకాలం వేచి చూడాల్సిన పరిస్థితి ఉందని, లబ్ధిదారుల ధృవ ధృవీకరణకు సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించాలని, మొబైల్ బ్యాంకింగ్, బయోమెట్రిక్ వెరిఫికేషన్ వంటి సాంకేతికతల్ని వినియోగించి కూలీల వేతనాలను సత్వరం చెల్లించే ఏర్పాటు చేయాలని కోరింది. ద్రవ్యోల్బణం పెరిగిపోతున్న దరిమిలా వేతనాలను సవరించాలని సిఫార్సు చేసింది. ఈ పార్లమెంటు స్థాయి సంఘం సిఫార్సు మేరకు వృద్ధులు, వితంతువులు, దివ్యాంగుల ఖర్చులకు సరిపోవడం లేని పింఛన్లను ప్రస్తుతం ఇస్తున్నందున ఈ పింఛన్లను మరింత పెంచండి అంటూ సిఫార్సు అయితే చేయడం జరిగింది. దీనిపై కేంద్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అన్నది మాత్రం ముందు ముందు వేచి చూడాల్సిందే.